Rajannasiricilla జిల్లాలో వ్యవసాయ పొలాల వద్ద ఉన్న కరెంటు మోటార్ల దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు అంతర్జిల్లా దొంగలను vemulawada రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. శుక్రవారం vemulawada రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ జిల్లాలోని వివిధ ప్రాంతాలలో కరెంటు మోటార్ల దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురిని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా కరెంటు మోటార్ల దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులపై పలు పోలీస్ స్టేషన్లలో పదిహేడు కేసులు నమోదయ్యాయని, వారి వద్ద నుంచి నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయల విలువ గల ముప్పై మూడు మోటార్లు స్వాధీనం చేసుకుని దొంగతనాలకు ఉపయోగించిన ఐదు కార్లు, రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. దొంగలను చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్న పోలీస్ అధికారులను, సిబ్బందిని అభినందించి రివార్డు అందజేశారు. ఈ సమావేశంలో D S P Nagendrachari, C I Srinivas, S I Maruti సిబ్బంది ఉన్నారు.
రైతుకి ఎంత నష్టం చూడు, రైతుకు ఎంత నష్టం.
మీరు గడుపుండి గడుపుండి.
vemulawada రూరల్లో, vemulawada టౌన్లో, చందుర్తిలో, బోయిన్పల్లి గత one one and half month నుండి చాలామంది రైతులు వచ్చారు. వాళ్ళ motor theft, motor electric motor ఉంటుంది కదా, దొంగతనం అయింది. సో దానికోసం మనం ఒక మారుతి ఎస్ఐతో సహా కొంతమంది కానిస్టేబుల్స్తో, సిఐ ఆధ్వర్యంలో, ఎస్డిపి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు మనం నాలుగురు అక్యూజ్డ్ మొహమ్మద్ అస్గర్, నాగరాజు, మోనీష్, శ్రీకాంత్ పట్టుకోవడం జరిగింది. మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్తో వీళ్ళకి పట్టుకున్నాం. వీళ్ళ లగ్జూరియస్ లైఫ్ స్టైల్కి అటాచ్ అయ్యి మంచి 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 తిరగాలి, దానికోసం వీళ్ళు అలవాటు పడి దానికోసం దొంగతనం స్టార్ట్ చేశారు. మార్నింగ్ డే టైంలో వీళ్ళు బైక్స్లో తిరిగే తిరిగారు.
పల్లెటూరు ఊరూరు తిరిగి మొత్తం ఫైండ్ అవుట్ చేశారు, ఎక్కడెక్కడ మోటార్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ వీళ్ళు దొంగతనం చేయగలవచ్చు. నైట్ టైంలో ట్యాక్సీ ట్యాక్సీ హైర్ చేసి ట్యాక్సీ హైర్ చేసి అక్కడ పోయారు. మొత్తం దొంగతనం చేసి వీళ్ళ ఇంట్లో దాచిపెట్టుకున్నారు. ఈరోజు మన ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళకి పట్టుకున్నాం. వీళ్ళ నుండి మనకి థర్టీ త్రీ మోటార్స్ సీజ్ అయినాయి. దాని విలువ four lakh seventy eight thousand. దాదాపు సెవెంటీన్ కేసెస్ ఇప్పుడు రిజిస్టర్ అయినాయి. ఇది ఇప్పటి వరకు అంటే మనం వచ్చిన ముందు ఇప్పుడు ఇది ఫస్ట్ టైం ఒఫెండర్స్ వీళ్ళు. ఇంతకుముందు కూడా చేసి ఉండొచ్చు, అది కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తాము. అది కూడా వీళ్ళ పీడిఆర్ పెట్టి మనం ఫైండ్ అవుట్ చేస్తాము. ఇప్పుడు దొంగతనం చేసిన తర్వాత వీళ్ళ వేరే వాళ్ళకి అమ్మిస్తారు. అది కూడా ఇద్దరు మనం వీళ్ళకి అడిగాము, వీళ్ళ ఇద్దరు పేరు చెప్పారు, వాళ్ళకి అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళకి కూడా పట్టుకొని వాళ్ళకి ఎవరెవరు ఇంకా అమ్మేస్తున్నారు, ఇంకా కూడా కొంతమంది అట్లా దొంగలు ఉండొచ్చు, వాళ్ళకి కూడా పట్టుకొని వాళ్ళకి కూడా కేసులో ఇన్వాల్వ్ చేస్తాము. అందరితో అదే మనవి దట్ ఇప్పుడు ఇది చిన్న చిన్న మోటార్ జనాలు దొంగతనం చేసి కట్ చేసి దానిలో రాయి తీసి అమ్మేస్తారు. అండ్ స్క్రాప్ అఫెండర్స్ వీళ్ళు కొంటారు. ఆ స్క్రాప్ అఫెండర్స్ కొంచెం జాగ్రత్త, మీరు మంచిగా పని చేయండి. ఇది అనవసరంగా ఇట్లా దొంగల మోటార్స్ రాయి కోసం ఏం కొనకండి, మీకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అందరికీ ఆల్రెడీ మనం బైండ్ ఓవర్ చేయడం స్టార్ట్ చేసాం. మళ్ళీ మన దగ్గర ఏమైనా పిటిషన్ వస్తే స్క్రాప్ అఫెండర్స్ పైన మనం వాళ్ళపైన మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర పోయి బైండ్ డౌన్ చేస్తాం, ఫోర్ ఫోర్ ఫీట్ చేస్తాం. దాంట్లో జైలు శిక్ష రాగలవచ్చు, వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు ఫైన్ కూడా రాగలవచ్చు. అందరితో అదే మనం మీరు ఎక్కువ కంటే ఎక్కువ సీసీటీవీ కెమెరాస్ పెట్టాలి. పెట్టిన తర్వాత దానికి మెయింటెనెన్స్ కూడా చూసుకోవాలి. చాలామంది ఊరులో పెడతారు, కొంతమంది యూత్ యూత్ యువకుడు గ్యాదర్ అయ్యి వాళ్ళ ఇది పెడతారు. బట్ దాని తర్వాత ఏమవుతుంది, వన్ ఇయర్ తర్వాత అందరు మర్చిపోతారు. దానికి ఎవ్రీ ఇయర్ మీరు చూసుకోవాలి, అది నడుస్తున్నా లేదా. మనకు కూడా మన సైడ్ నుండి ఏమైనా ఉంటే మనం చేస్తున్నాము. బట్ మీరు జనాలు ముందుకి వస్తే అంత సీసీటీవీ కెమెరాస్ ఎక్కువగా మనం పెట్టగలుగుతాం. అది కూడా మంచి quality four M P cameras minimum ఉండాలి. ఆ కెమెరాస్ ఉంటే ఐడెంటిఫై చేయడానికి ఈజీ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మన జిల్లాలో కొంచెం దొంగతనం ఇంక్రీజ్ అయినాయి, దానికోసం మనం పెట్రోలింగ్ ఇంక్రీజ్ చేసాము, సీసీటీవీ కెమెరాస్ ఫోకస్ చేస్తున్నాము. ఇంకా దాని కాకుండా కూడా ఇంకా నాలుగు ఐదు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అది కూడా మనం తప్పకుండా డిటెక్ట్ చేస్తాము. ఇప్పుడు వీళ్ళ ఈ దొంగలు కొత్త వాళ్ళు, ఇంతకుముందు వీళ్ళ ఇప్పటి వరకు మన దగ్గర రికార్డ్ లేవు, వీళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు. సో వీళ్ళ కొత్త దొంగలు ఈ ఇంటర్ చదివారు, ఇంటర్ చదివిన తర్వాత ఎక్కువ డబ్బులు కావాలి, అలవాటు అయింది లగ్జరియస్ లైఫ్, దానికోసం వీళ్ళు స్టార్ట్ చేశారు. వీళ్ళ లోకల్ vemulawada టౌన్ వాళ్ళు, Mallaram road, Bhagavatharao Nagar, Subrahmanyam Nagar, new urban colony local వాళ్ళు కూడా. ఇద్దరు అబ్స్కాండింగ్ వాళ్ళు, వాళ్ళ కామారెడ్డి వాళ్ళు.
Okay sir, thanks.
Thank you.
Thank you.